Welcome to RK Kanna creations. Friends, మరి మంచి సైజుకు వచ్చేటటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఉండవెల్లి మండలం కంచుపాడు గ్రామం నుంచి రైతు చంద్రశేఖర్ గారు అమ్మకానికి పెట్టారు. 12 నెలల ఒంగోలు జాతి పాలపల్ల కోడెలు. రైతు వీటిని ప్రత్యేకంగా మంచి సైజుకు వచ్చేటటువంటి కోదాడకు వెళ్ళి తీసుకొచ్చామని చెప్తున్నారు. ప్రస్తుతానికి రైతు అయితే అమ్మకానికి పెట్టారు. మరి వీటి రేటు విషయానికి వస్తే 1,65,000 ప్లస్ మరి 1,65,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్న బట్టి తగ్గే అవకాశం అయితే ఉంది. సుక్కల విషయానికి వస్తే ఎలాంటి పొరపాట్లు లేవు. మరి వీటి పనితనం విషయానికి వస్తే ప్రస్తుతానికి కాడి మోస్తున్నాయి. మరి అదేవిధంగా లైట్గా బండి ప్రాక్టీస్ కూడా ఉందని చెప్తున్నారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతు చంద్రశేఖర్ గారికి కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. 6301684138 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు చంద్రశేఖర్ గారు మీకు అందుబాటులో ఉంటారు. 6301684138 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు చంద్రశేఖర్ గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube channel పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. రైతులు చూస్తున్నట్టయితే ఈ యొక్క పాల పళ్ళ కోడలు ఏ విధంగా ఉన్నాయి, మరి మీరు ఎక్కడి నుండి చూస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.